హలో అందరికీ, welcome back to our channel. Morning lunch బాక్స్లోకైనా evening స్నాక్స్లోకైనా ఇలా అయితే ఈజీగా బ్రెడ్ తోటి ప్రిపేర్ చేసేయండి. చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. దీన్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం. హాఫ్ కప్పు కొబ్బరి పొడిని తీసుకోవాలి. జీలకర్ర, సోంపు, నువ్వులు, సాజీరా, ఇలాచి ఉంటే ఇలాచి వేసుకోండి. ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. దోరగా, ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది మొత్తం మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయాలి. ఒక ప్యాన్ అయితే గ్యాస్ మీద పెట్టేసి అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. అందులోనే టూ ఆలు ఆలూని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటోనైతే మీకు కావాలంటే రెండు టమాటాలని మిక్సీ పట్టేసి పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఈ ఆలు అయితే ఇలా ఫ్రై అవ్వాలి, కలర్ మారే వరకు మొత్తం వేగాలి. అవి మెత్తగా వేగిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టిన టమాటో ఉంది కదా, ఆ టమాటో పేస్ట్ని అయితే వేసేయాలి. ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. మనం ఫస్ట్ పట్టిన పేస్ట్ ఉంది కదా, అంటే ఫస్ట్ పట్టిన మసాలాల పేస్ట్, అది కొద్దిగా వేసుకోవాలి. ఆ పొడిని తగినంత వేసుకోవాలి. మీకు ఎంత స్పైసీ కావాలో అంత వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి పైనుండి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. దీన్ని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత బ్రెడ్ని అయితే టూ స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంటే పైన పైన ఒకసారి కట్ చేయకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, అది ఇందులో మధ్యలో పెట్టేయాలి. ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలైతే చాలా బాగా తింటారు. స్పైసీనెస్ కూడా ఎక్కువేమి ఉండదు, చాలా బాగుంటుంది. వాళ్ళకు ఆలు ఫ్లేవర్ అంటే చాలా నచ్చుతుంది కదా పిల్లలకి. ఇలా పెట్టేసి పైనుండి మనం దానిమ్మ గింజల్ని, అంటే మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఏవైనా కావాలంటే టమాటో ఆనియన్స్ని కూడా పెట్టుకోవచ్చు సలాడ్ లాగా. ఇలా దానిమ్మ గింజల్ని కూడా పెట్టేసి అందులో బ్రెడ్ బ్రెడ్తో కవర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో, అదే ప్యాన్లో బటర్ వేసుకొని కొద్దిగా బ్రెడ్ని అయితే ఇటు అటు టూ సైడ్స్ కాల్చుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇంకో సైడ్ తిప్పేయాలి. ఫ్రై అయిన తర్వాత ఒక సైడ్ తర్వాత ఇంకో సైడ్ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.